హలో హలో అమ్మాయి కాంతలక్ష్మి, బాగున్నావా? అదే నీకు ఒంట్లో బాగాలేదని చెప్పాడమ్మా మీ ఆయన గారు, మందులు చేస్తున్నాం హాస్పిటల్ తీసుకెళ్ళామని. జాగ్రత్తగా ఉండు. సరే సరే. ఇప్పుడు ఎంతకీ ఇప్పుడు అన్నం తిన్నావా? అన్నం తినలేదా? అదేంటి అన్నం తినప్పుడు ఏంటి, అప్పుడే ఒంటి గంట అయిపోతుంది కదా. అన్నం తిన్నావా లేదా? అన్నం ఎలా తింటాం బాబాయ్ అంటే ఏంటి? అన్నం ఎలా తింటాం బాబాయ్ ఏంటమ్మా? అన్నం అన్నం తిన్నావా లేదా? అన్నం తినలేదా? మరి డాక్టర్ గారు నిన్ను అన్నం తినమన్నారా? మరి అన్నం తిన్నావా లేదా నువ్వు? అదేంటి అన్నం ఎలా తింటాం బాబాయ్ అంటే ఏంటి మళ్ళీ? అదే సరిగ్గా చెప్పమ్మా, అన్నం ఎలా తినడం ఏంటి? అన్నం తిన్నావా అని అడుగుతుంటే అన్నం తిన్నావా లేదా చెప్పకుండా అన్నం ఎలా తింటాం బాబాయ్ అంటే ఏంటమ్మా? ఏ నీకు నీకు ఒంట్లో బాగుందా మరి అలా మాట్లాడుతున్నావేంటి? అన్నం తిన్నావా అంటే ఉత్తి అన్నం తిన్నావా అని అడుగుతలేదమ్మా నేను. అన్నం తిన్నావా అని అడుగుతారు కదా ఎవరన్నానే. కూర వేసి తిన్నావా, పప్పు వేసి తిన్నావా, చారు వేసి తిన్నావా, నెయ్యి వేసి తిన్నావా, మంచిలు తాగావా, మజ్జిగ వేసుకున్నావా అని అడుగుతారు ఎవరన్నా. అన్నం తిన్నావా అంటారు. అన్నం తిన్నావా అంటే అన్నం ఎలా తింటాం బాబాయ్ అంటావేంటి? అవును ఉత్తన్నం తిన్నావా అని నేను అడగలేదు నిన్ను. అన్నం తిన్నావా అంటే మొత్తం భోజనం అంతా చేసావా అని అర్థం. అమ్మో నీకైతే ఇంకా ఒంట్లో నీకు తిమితం అవ్వలేదు, నేను ఇంకా బుర్ర కొంచెం లెవెల్ అవ్వలేదు. ఊరుకమ్మా. ఇప్పుడు ఏ నేను ఏమడిగాను నిన్ను? అన్నం తిన్నావా అన్నాను. అన్నం తిన్నాను అని చెప్పాలి. అక్కడ ఎవరినన్నా ప్రపంచంలో అందరూ అలా అడుగుతారు, అన్నం తిన్నావా ఎలా అంటాడు. తిన్నా బాబాయ్ అంటారు అంతే. నువ్వేంటి అన్నం తినకూడదు, అన్నం తినలేము, అన్నం తినలేము అంటే ఉత్తన్నం ఎవడో తినలేడు. నేను అడిగింది అన్నీ కలిపిన అన్నం, అదే భోజనం చేసావా అని అడగాల. అయ్యో ఈ మాటలు మాకు మాకు తెలియదమ్మా, మీకు తెలుసున్నాయి మాకు తెలియవు. భోజనం చేసావా అని అడగాల. ఎప్పుడైనా అయితే అలాగ అడుగుతానమ్మా. సరే ఇప్పుడు ఇంతకీ నీకు ఒంట్లో బాగుంది కదా, అన్నం తిన్నావు, మళ్ళీ అన్నం సరే ఎవరెవరు భోజనం చేసావు, ఓకే ఓకే ఓకే, ఏదో అయిపోయిందిలే మా పెద్దోడు మాట్లాడడం చేతకు రావట్లేదు నాకు. సరే పెట్టేమ్మా, నేను మీ ఆయన గారు ఉన్నప్పుడు ఫోన్ చేస్తానులే, పెట్టే ఫోను. ఓ అన్నం తిన్నావా అంటే అదొక అర్థం, లాభం లేదు. మనం చాలా జాగ్రత్తగా ట్రైనింగ్ అవ్వాలి ఇంకా, అప్పుడు కానీ లోకంలో బ్రతకలేము.